Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. పలమనేరు పట్టణంలో చిరు వ్యాపారుల వద్ద ముచ్చటిస్తున్న అమర్నాథ్ రెడ్డి ఎమ్మెల్యే. రోడ్డు పక్కన చిరు వ్యాపారులను రైతు బజారులోకి తీసుకెళ్లి అక్కడ నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసిన కమిషనర్.
ఉన్నారు ఒప్పుకుంటారంటేనే నేను ఆ రోజు మాట్లాడింది.
చెప్పిన మాట చెప్పి చెప్పారు.
నేను క్లియర్గా అడిగిన ఒకటికి రెండు సార్లు కమిషనర్ నేను అడగలే, వాళ్ళ మాట నేను ఎందుకు వింటాను.
కమిషనర్ కూడా చెప్పినారంటే మీరు
నేను మాట్లాడింది వ్యాపారస్తుల్ని, వ్యాపారస్తులు రోడ్డు పైన ఉండే వాళ్ళని ఆపిన, దారిలో పోయేటప్పుడు ఆపిన, లోపల పెట్టుకునే వాళ్ళ దగ్గర మాట్లాడినా, దాదాపు పది మందితో నేనే మాట్లాడినా, రికార్డింగ్ కూడా ఉంది. మాట్లాడినా ప్రతి ఒక్కరితో నేను మాట్లాడినా. మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే, నా మాకు బయట కంటే రోడ్డు మీద కంటే లోపల అన్ని ఫెసిలిటీస్ మీరు ఇచ్చేస్తే ఈడ మాకు లోపలనే పెట్టుకుంటాం, కొనేవాడు బయటైనా కొంటాడు లోపలైనా కొంటాడు కదా, అందరూ ఈడే పెట్టుకుంటాం, మాకు షెడ్లు గిడ్లు వేసేసి నీట్గా ఎండగిండ లేకుండా మాకు చేసి ఇచ్చేయండి, డబ్బు కూడా మాకు బయట అయితే మేము గేట్ కట్టాలా, లోపలైతే మాకు గేట్ కట్టే పనిలే, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయని చెప్పిన తర్వాతనే మనం సరేలే ప్రొసీడ్ కాండి అని చెప్పిన. అది నాకు తెలిసినటువంటి సమాచారం. ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చింది?
లోపలికి రా వచ్చేది పోయేదానికి చాలా కష్టంగా ఉంది. ఏ వ్యాపారస్తులు కూడా సరుకులు తలపైన మోసుకొచ్చేవాడు లేడు. ఈ ఆటో ఆటో పైన మాలాంటి టెంకాయల వ్యాపారం మాది. మేము మాకు ఈచర్ రావాలా లేకపోతే బండి రావాలా? బండి వచ్చేకి పోయేదానికి చాలా సమస్య ఇక్కడ.
మీకు దారి సమస్య కాదు కాదు, లోపలికి వచ్చేదానికి పోయేదానికి అన్లోడింగ్ లోడింగ్ దారి సమస్య అంతే అంతే కదా.
దారి సమస్య, దారి సమస్య. ఇప్పుడు శుక్రవారం సంత ఈరోజు.
కాదు కాదు, నాకు సబ్జెక్ట్ స్ట్రైట్గా చెప్పేది సమస్య నాకు అర్థమైంది.
అదే సార్.
మిగతా వాళ్ళది ఏం సమస్య? సమస్య ఏంటో చెప్తే నాకు దానికి మార్గం అయితే నేను చెప్తాను. మీకు మీకు వ్యతిరేకంగా ఎవరు చేయరమ్మా. ఇది వ్యాపారస్తులు, గేట్ ఎత్తిన వాళ్ళని వ్యాపారం చేసేవాళ్ళు కాదు. గేట్ ఎత్తిన వాళ్ళు వ్యాపారం చేసిన వాళ్ళు దీనికి సంబంధం లేదు. నేను అడుగుతా ఉండేది, మీరు ఎవరైతే వ్యాపారం చేసుకొని గేటు కట్టుకుంటారో, మీరు ఎవరైతే కస్టమర్లు మీకు వస్తారో, మీరు చిరు వ్యాపారస్తులు, మీరు చేసే వ్యాపారానికి మీకు ఏమి ఇబ్బంది ఉందో చెప్తే దానికి అనుకూలంగా చేసే పరిస్థితి ఉంటే ఆడ చేస్తాము, లేకపోతే దానికి ఇంకొక ఆల్టర్నేటివ్ మార్గం చేస్తాం.
ఇబ్బందులు
మీకు అన్యాయం జరిగేది ఉండదు హండ్రెడ్ పర్సెంట్.
అది చెప్పండి మీరు.
నేను అది వరకు మాట్లాడుతూ ఉన్నా. దాన్ని మిమ్మల్ని వదిలేసి అందరూ వచ్చి వ్యాపారస్తులు మాట్లాడితే నేనేం సమాధానం చెప్తాను? ఎఫెక్ట్ అయ్యేది మీరు, నెత్తిన పెట్టుకొని తట్టలు పెట్టుకొని చేతులు అమ్ముకునేది మీరు, మీరు చెప్పాలి. కానీ మిగతా వాళ్ళకి ఏం పని? వ్యాపారస్తులకి దానికి అప్పు వడ్డిచ్చేవాళ్ళు వ్యాపారస్తులు, గేట్ ఎత్తేవాళ్ళు, ఇవన్నీ కాదు కదా. నువ్వు చెప్పమ్మా.
తొంభై నాలుగు నుంచి అంగడి పెట్టినా నేను. నా పెళ్లి కూడా కాలేదు.
ఏం కావాలో చెప్పు.
ముందర బొరుగుల అంగడి సార్. నేను ట్రాఫిక్ ఎప్పుడు అడ్డమే పెట్టినలా, ప్రతి ఒక్కరి కంట్లో నేను పడతా ఉన్నాను. నేను బతికుండేదానికి ఆడ కూడా పెట్టద్దండి. ఆడ పోయి లోపల వచ్చి ఎవరు సార్ ఆ కాలం నుంచి బయట బొరుగులు అమ్ముతాను, బయట కొనుక్కుంటాను. లోపల పోయి ఆడ సార్ బొరుగులు రవ్వ జాగా వదలలేదు సార్. పోయిన వారము ఎత్తుకొని ఇంటికి వెళ్ళిపోయినాను నేను బొరుగులు వేసుకొని ఇంటికి. రో వారానికి ఒకసారి పెడతాను సార్ ముందర మున్సిపల్ ఆఫీస్ ముందర శుక్రవారం మాత్రము.
శుక్రవారం మాత్రం.
దాన్ని కూడా పెట్టిన ఇలా మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తి మూట్లు వేసేసినారు. నేను వెళ్ళిపోయినాను సార్. అన్న ఊర్లో లేరు, వచ్చి మాట్లాడు. ఏ పొద్దు మా వల్ల ఇబ్బంది అనే వచ్చిందని అడగండి సార్ మీరు ఎదురుగా కూడా.
అవును సార్, అవును సార్. అన్నా ఇంకొకటి అన్నా, ఇంకొకటి అన్నా, ఉండు పచ్చి సరుకు అన్నా మాదంతా. లోపల రైతు బజార్లో కానీ సందగడ్లో కానీ ఏం జరగదన్నా. ఒక ఐదు రూపాయలు సరుకు తెచ్చుకున్నామంటే రెండు వేలకు అమ్ముతామన్నా, మూడు వేల రూపాయలు నష్టం వస్తుంది. రోడ్డు పక్కన అయితే కనుక గోడ కానుకుంటాం, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా మేము సైడ్ నుంచి పెట్టుకుంటాం.
కాదు కాదు కాదు, నేను చెప్పేది నువ్వు ఏ సరుకైనా కొనేవాడు రావాలి కదా.
అవును
నువ్వు ఏడుంటే ఆడికి రావాల్సిందే కదా.
అవును అన్న, చుట్టూ
కొనే ఏ కాదు, ఒక్క నిమిషం. నువ్వు ఏడున్నా, నువ్వు గోడ కాడు ఉంటావో, గోడ అనుకుంటావో, గోడ మీద ఉంటావో, చచ్చినట్టు వాడు కొనాలి కదా.
విను విను.
నేనేం చెప్తానంటే నీకు సరుకు అమ్మడానికి పచ్చి సరుకు తెచ్చుకొని నీకు ఇబ్బంది కలిగించడానికి వీల్లేదు. నేనుంటా మీతో కూడా, ఏం టెన్షన్ పడద్దండి మీరు. అట్లనే నా పచ్చి సరుకు ఏండే అమ్ముతుంది, నేను ఏడైతే అమ్మగలను, లోపల ఇంకో చోట అమ్మలేనని చెప్పడం కూడా కరెక్ట్ కాదు కదా. వాస్తవం అర్థమవుతుంది నీకు?
అన్న దీంట్లో
అర్థమైంది.
నీ ఒక నిమిషం, నీకు ఆ ఇబ్బంది లేకుండా, నీ సరుకు నీ వ్యాపారానికి ఇబ్బంది లేకుండా చేసే పూచి నాది, వదిలేయి, సరేనా?
అన్న ఒక నిమిషం.
దానికి ఏం మాట్లాడి
నీకు ఇబ్బంది కలిగించి నేనేం సార్
నా శుక్రవారం అన్న ఒక నిమిషం అన్న. అన్న.
ఫస్ట్ ప్రయారిటీ కొనేవాడు అమ్మేవాడు, దాని తర్వాతనే మున్సిపాలిటీనా పోలీసా ఇంకోడా ఇంకోటి, ఆ రెండింటికి నష్టం కలగకుండా నేను చూసుకుంటానని చెప్పిన. నువ్వు నాకు ఇదే కావాలని నువ్వు చెప్పేదానికి కాదు, వాడికి తొందర వాడు చెప్పేదానికి కాదు. అర్థమైందా? కొనేవాడు అమ్మేవాడు, నీ వ్యాపారస్తు నీ వ్యాపారానికి ఇబ్బంది లేకుండా కొనేవాడికి సమస్య లేకుండా చేయడం అనేది ధర్మం. దాని ప్రకారం వాళ్ళు కూర్చొని కమిషనర్ కూర్చొని పోలీసు రాని వాళ్ళ ట్రాఫిక్ ఒక పక్క, ఇది ఒక పక్క, అట్లనే మీరు తగులుకున్నాడు గేటు, అతని డబ్బులు కూడా బయట రావాలి. ఎందుకంటే అతను ఖాళీగా వదిలిపెట్టినామనుకో అతనికి నష్టం జరుగుతుంది, ఖాళీగా ఉండడు కదా, మిమ్మల్ని కలబెడతాడు, మళ్ళీ నా మీదకి వేస్తాడు. అర్థమైనా? ఇవన్నీ సిస్టమ్ అంతా ఉన్నాయి, ఒకదానికి ఒకటి లింక్ అయిపోయింది ఇక్కడ. అందువల్ల నేనేం చెప్తానంటే పది రూపాయలు వ్యాపారస్తునికి మిగులుతుంది. గేటు కట్టే పనిలే, బెదిరించే పనిలే, రోడ్లో పోలీసు వాడు వచ్చి కట్టి కొట్టే పనిలే, ట్రాఫిక్ కట్టముండవే ఎత్తరా అనే పనిలే, వానికి ఐదో పదో ఇచ్చే పనిలే, ఇవన్నీ మీకు ఇబ్బంది లేకుండా చేసే పూచి నాది. అట్లనే మీ వ్యాపారానికి నష్టం కలిగించి చేయలేం కదా, మీ వ్యాపారానికి నష్టం కలిగించి చేయము. కాబట్టి అది ఒకసారి అందరినీ కూర్చొని పెట్టుకొని మీ వాళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు డిసైడ్ చేసుకోండి. ఇంతమంది వస్తే నేను అసలు మాట్లాడలేను కూడా, అర్థం కూడా కాదు కదా. డబ్బాలో రాళ్ళు వేసుకుంటే మీరు ఒక నలుగురో ఐదుగురో మా వాళ్ళు వస్తే ఎంతమందికి మా రిప్రజెంటేషన్ ఇది మాట్లాడుకోండి, అర్థమవుతుందా? వాళ్ళని పిలిచి, కమిషనర్ని పిలిచి, పోలీసు వాళ్ళు పిలిచి, అవసరం వస్తే నేనే మార్కెట్ కాడికి వస్తా, క్లోజ్ చేద్దాం, సరేనా?
మీరు కూర్చొని మాట్లాడు.
Yeah.